సాయంత్రం ఒక పూట 30 మంది తింటే 3,000 రూపాయల కౌంటరు, 2,000 రూపాయల లాభం అన్నమాట. అంటే 1,000 రూపాయలే దాంట్లో పెట్టుబడి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది ఏంటి అంటే షవర్మా అన్నమాట. సో ఆ షవర్మా మిషన్ చూస్తున్నారు కదా, ఇది 100 రూపాయలు వీళ్ళు అమ్ముతున్నారు ఈ షవర్మా. ఈ 100 రూపాయలు అంటే ఇప్పుడు 3,000 రూపాయలు కౌంటర్ రావాలంటే 30 మంది తింటే చాలు. కేవలం సాయంత్రం పూటే షవర్మా ఎక్కువ అంటే నార్మల్గా కొన్ని చోట్ల అయితే మధ్యాహ్నం నుంచే నడుస్తాయి షవర్మా. చాలా చోట్ల ఈ సాయంత్రం పూట పెడతారు షవర్మా, అంటే 3-4 నుంచి నైట్ దాకా ఉంటుంది. 30 మంది కేవలం ఇప్పుడు ఆ 30 మంది తిన్నా కూడా ఒకటి 100 రూపాయలు కనుక 30 మందికి 3,000 రూపాయలు. దీంట్లో ఖర్చు 1,000 రూపాయలకి మించి ఉండదన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సేమ్ అదే కొన్ని చోట్ల అయితే 5,000 నుంచి 6,000 రూపాయలు ఈవినింగ్ పూట మిగిలేది కూడా ఉన్నాయి అన్నమాట. పెద్ద సిటీలో, ఇప్పుడు మీకు హైదరాబాద్ లాంటి సిటీలో చూసుకుంటే చాలా పెద్ద మొత్తంలోనే మిగులుతుంది. షవర్మా అనేది ఇప్పుడు ఎక్కువ మంది షవర్మా ఈవినింగ్ పూట తింటున్నారు. నాన్ వెజ్ చూసుకుంటే ఈ షవర్మా మిషన్ చూసుకుంటే మీకు 10,000 నుంచి 50,000 వరకు ఉంది, అంతకు మించి కూడా ఉంది. ఆ సైజుని బట్టి రేట్ అన్నమాట. ఏ సైజు కావాలో ఆ సైజుని బట్టి రేట్. మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉందో చూడండి. మీ దగ్గర ఒక 30,000 ఉండింది అనుకోండి, అప్పుడు మీరు 20,000 రూపాయల మిషన్కి వెళ్ళండి. 10,000 రూపాయలు అనేది మీకు బ్యాకప్కి ఉంచుకోండి. ఎందుకంటే మీరు ఇప్పుడు చికెన్ కొనాలి, మాస్టర్ని పెట్టాలి దానికి, సో ఖర్చు ఉంటుంది కదా ఖచ్చితంగా. కనుక ఒక 10,000 రూపాయలు అనేది బ్యాకప్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఈ మెషిన్ కూడా మీకు కరెంట్ అవైలబిలిటీ ఉంటే ఎలక్ట్రికల్ది తీసుకోండి. దీంట్లో రెండు రకాల మెషిన్ ఉందండి. గ్యాస్తో నడిచేది ఉంది, కరెంటుతో నడిచేది ఉందన్నమాట ఈ మెషిన్, షవర్మా మెషిన్లో. సో మీ దగ్గర ఉండే అంటే నేనేం సజెస్ట్ చేస్తాను, మీకు పాయింట్ అంటే షటర్ టైప్లో దొరికింది అనుకోండి, షటర్ టైప్లో దొరికినా లేకపోతే వేరే ఏదైనా నాన్ వెజ్ హోటల్ ముందు మీరు రెంట్ తీసుకొని ఇది పెట్టుకోవాలి అనుకున్నా, లేకపోతే హోటల్స్, టిఫిన్ సెంటర్స్, హోటల్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర అడిగి స్టాల్ పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అలా మీరు పెట్టుకునేటట్టయినా కరెంట్ ఉంటుంది కనుక ఎలక్ట్రికల్ది తీసుకోండి. గ్యాస్ ఖర్చు అనేది కలిసి వస్తుందన్నమాట మనకి. గ్యాస్ అంటే ఏది, గ్యాస్ మీదకి కరెంట్ అంటే మనకి కలిసి వస్తుంది కనుక మీరు ఎలక్ట్రికల్ది తీసుకోండి. లేదు మీకు స్టాల్ పెట్టుకుంటున్నారు అంటే వేరే వాళ్ళ షాప్ ముందర కాకుండా కరెంట్ అవైలబిలిటీ లేదు, ఎక్కడో రోడ్డు పక్కన షవర్మా పెడుతున్నారు, లేకపోతే ఫుడ్ కోర్ట్ అటువంటి ఏరియాల్లో షవర్మా పెడుతున్నారంటే మీరు గ్యాస్తో నడిచే మెషిన్ అనేది తీసుకోండి. షవర్మా మెషిన్ సప్లయర్స్ అని గూగుల్ చేయండి. ఫోన్ నెంబర్ నన్ను అడగొద్దు, ఓకేనా? షవర్మా మెషిన్ సప్లయర్స్ అని కొడితే చాలు, మీరు హైదరాబాద్ నుంచే ఈ షవర్మా మిషన్ తెచ్చుకోవచ్చు.
ఏది మీ ప్రాంతానికి చక్కగా. సో 10,000 నుంచి స్టార్ట్ అవుతుందని నేను మీకు ఆల్రెడీ చెప్పా. సెకండ్స్ కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి. షవర్మా ఆల్రెడీ పెట్టిన వాళ్ళ దగ్గర వెళ్ళి అడిగినా చెప్తారు. ఎక్కడైనా వాళ్ళకి తెలిసింది సెకండ్ హ్యాండ్లో అమ్ముతున్నారంటే, ఏదైనా హోటల్ రెస్టారెంట్ క్లోజ్ అయిపోయిందంటే నష్టం వచ్చి అటువంటి చోట కూడా షవర్మా మిషన్ ఇచ్చేస్తూ ఉంటారు నాన్ వెజ్ హోటల్ దగ్గర. సో ట్రై చేస్తే మంచిదే, మీకు దొరుకుద్ది. ఎక్కువ కెపాసిటీ ఉండేది మీరు తక్కువ రేట్లో కూడా సెకండ్స్లో తీసుకోవచ్చు కూడా. కొత్తదో సెకండ్సో మంచి లొకేషన్ చూసి ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి. సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువ.